ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి ఇరవై తొమ్మిది. సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. మరియు యేసుక్రీస్తు ప్రభువును ఘనపరచగోరెను. అందు నిమిత్తం ఆమె ప్రశస్తమైన అత్తరు బుడ్డిని పగలగొట్టి అభిషేకించెను. ప్రభువా, నీ కొరకు సర్వమును ధారపోయుటకు సిద్ధముగా ఉన్నాను. నీవు నా కొరకును లోకమంతటి కొరకును నీ జీవితమును గొర్రెపిల్ల వలె సమర్పించుకొననై ఉన్నావు. నీవే నా రాజు, నా సృష్టికర్తవు. నీ నిమిత్తము సమస్తమును ధారపోయుటకు నేను సిద్ధముగానున్నాను. నీవేది కోరినను దానిని నీకిచ్చుటకు సిద్ధముగానున్నాను అని తెలుపుటకు మరియ ఈ కార్యమును చేసెను. ఇదియే నిజమైన ఆరాధన. మనము సంపూర్ణముగా విరగగొట్టబడి తగ్గించుకున్నప్పుడే నిజమైన ఆరాధన మన హృదయములో నుండి వచ్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.